దీంట్లో తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళని శిక్షించండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
వెనుకబడ్డ కులాలకు రాజకీయంగా రిజర్వేషన్ కల్పించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని ఆ దిశగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కృతనిశ్చయంతో ఉన్నారని పాండిచ్చేరి మాజీ సీఎం నారాయణ స్వామి అన్నారు. కర్ణాటక, తమిళనాడులో బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తూ కాంగ్రెస్ ముందుకెళ్లిందన్నారు. తెలంగాణలో కూడా 42% రిజర్వేషన్ అమలుకు ప్రభుత్వం జీవో ఇచ్చిందని నాగర్ కర్నూలు జిల్లాలో నారాయణ స్వామి తెలిపారు.
करने के लिए बताया कि नागर कर्नूल, वनपर्ती और गढ़वाल, ये 7 असेंबली सेगमेंट हमारा कंट्रोल में आ रहा है। ये मेरा काम है। आपको मालूम है हमारा विधायक।
మెదక్ జిల్లాలోని డీసీసీ అధ్యక్ష పదవి ఎన్నిక సందర్భంగా ఏఐసీసీ పరిశీలకురాలు జ్యోతి రౌతేలా, మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు.